విజయదశమి పండుగ సందర్భంగా హైదరాబాద్లోని సనత్ నగర్లో ప్రత్యేక పూజలు, వేడుకలు ఘనంగా జరిగాయి. ఏడుగడ్డ ప్రాంతంలోని ఆలయంలో A I C C media cell chairman Pawan Khera, Sanath Nagar Congress party incharge doctor Kota Neelima ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆలయ అధికారులు, స్థానిక కాంగ్రెస్ నేతలు వారికి ఘన స్వాగతం పలికారు. ప్రజలందరూ ఉత్సాహంగా రావణ దహనంలో పాల్గొనడం ఆనందంగా ఉందని, ప్రజలు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని కోట నీలిమ ఆకాంక్షించారు.
విజయదశమి శుభాకాంక్షలు. మీ ఇరువురు దంపతులకు అనుకోండి, సార్ కూడా వచ్చినట్టు సార్. ఓకే ఓకే. భద్రయ్య గారు వాళ్ళ అల్లుండి నేను. భద్రయ్య గారు ఉన్నారు కదా, మన ఆఫీస్ ఓపెన్ చేశారు. గణపగామిని హిరణ్యం యామశ్వం పురుషానహం
ठहरो, दो मिनट ठहरो, दो मिनट।
అభిప్రదగ్నాహి శ్రియా. మామ ఇంకోటి తీసుకురావాలి శాలువ.
ఓకే, ఇది.
వ్యోమస్త్రాణి ఇంకో శాలువ అమ్మ. వ్యోమస్త్రాణి.
సనత్ నగర్ సెవెన్ టెంపుల్స్ ఏరియాలో మీరు చూస్తున్నారు, వేల మంది ప్రజలు దసరా సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చారు. రావణ దహనం కొంతసేపట్లో మొదలవుతుంది. ఇప్పుడే మేము ఆ, మా ఫ్యామిలీతో కలిసి షమీ పూజ చేసాం. భక్తులందరికీ, మీరు మీ ఆడియన్స్ అందరికీ, లక్షలాది మంది మీ ఆడియన్స్ ఉంటారు, వాళ్ళందరికీ కూడా షమీ పూజ శుభాకాంక్షలు, అలాగే దసరా శుభాకాంక్షలు. అమ్మవారి ఆగ్రహం అనుగ్రహం మనందరి మీద ఉండాలని భావిస్తూ పూజిస్తున్నాను. Thank you.